రోజు తిరుమలకు వచ్చి కుటుంబ సమేతంగా శ్రీమతి ఉషమ్మ కుమారుడు కోడలు కూతురు మనవడు మనవరాళ్ళు అందరం కలిసి భగవద్ దర్శనం చేసుకోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది భగవద్ దర్శనం వలన అందరికీ సదాలోచన సత్ప్రవర్తన సద్బుద్ధి సదాచారం వాటి పట్ల మరింత విశ్వాసం కలిగి సానుకూల దృక్పథంతో ముందుకెళ్ళేట అవకాశం ఉంటుంది అందువలన జీవితంలో ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మిక చింతన చాలా అవసరం మన హిందూ ధర్మం ప్రకారం మనం దైవభక్తి కలిగి ఉండడంతో పాటు సమాజ భక్తి సేవ అనురక్తి కూడా కలిగి ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది తిరుపతి తిరుమల దేవస్థానం కలియుగ వెంకటేశ్వర స్వామిని మనం తెలుసుకుంటూ ఉంటాం ఎంతో ఒక స్ఫూర్తి కేంద్రం లాంటిది ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ ఇది ఒక ముఖ్యమైన స్ఫూర్తి కేంద్రం వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చే భక్తులు సమర్పించే డెక్క కానుకలు డెక్క నిధులు వీటన్నిటిని కూడా పూర్తిగా ధార్మిక కార్యక్రమాలు ఆధ్యాత్మిక కార్యక్రమాలకు అలాగే భక్తుల యొక్క సౌకర్యాన్ని కలిగించడానికి వాళ్ళకి వసతి ఇక్కడ కావాల్సిన ఇతర ఏర్పాట్లు కలిగించడానికి వాటికే ప్రధానంగా ఖర్చు పెట్టాలనేది నా ముఖ్యమైన ఉద్దేశం ప్రభుత్వాలు కూడా ఈ విషయంలో రాజకీయ జోక్యం చేసుకోకుండా ఈ ముఖ్య భక్తులు వచ్చి దైవ దర్శనానికి వచ్చి ఉండీలో కానుకలు సమర్పించడం ఉద్దేశం మన ధర్మాన్ని మన హిందూ ధార్మిక ఆలోచనలను మరింతగా పెంపొందింపజేయాలని అందుకని నేనేం చెప్తున్నానంటే దేవస్థానం నిధులు ముందుగా మన ప్రాచీన సాంప్రదాయం ప్రకారం ప్రతి ఊరిలో ఒక గుడి ఉండాలి అది దేవస్థానాలు ప్రముఖ దేవస్థానాల ముందుకు వచ్చి ముఖ్యంగా తిరుపతి దేవస్థానం నాటి దేవస్థానాల ముందుకొచ్చి ఆ కార్యక్రమాన్ని చేపట్టాలి గుడి లేని ఊరు ఉండకూడదు అలాగే బడి లేని ఊరు ఉండకూడదు బడి పెట్టడం ప్రభుత్వం యొక్క కర్తవ్యం గుడి కట్టించడం భక్తులు అలాగే ఈ దేవస్థానాలు వాటి యొక్క ప్రధాన కర్తవ్యం కావాలా వాటి మీదనే దృష్టి పెట్టాలి చెప్తే వీటిని ప్రభుత్వ కార్యక్రమాలకు వినియోగించుకోవడం కానీ లేదా వైపు మళ్ళించడం కానీ అలాంటి ఆలోచన అలాంటి ప్రయత్నం ఏమాత్రం కూడా చేయకూడదని చెప్పని నేను సూచిస్తున్నాను అలాగే నేను ప్రతిసారి చెప్పేటట్టుగా ఈ వచ్చేట ప్రముఖులు కూడా ఎవరినైతే మనం ఇంగ్లీష్ భాషలో విఐపిలను పిలుస్తుంటామో వాళ్ళు కూడా సంవత్సరానికి ఒకసారి వచ్చి దర్శనం చేసుకొని వెళితే మిగతా సామాన్య జనానికి రోజువారీగా వచ్చేటికి వేలాది మంది జనం చెప్తూ ఉన్నారు మన వాళ్ళు సుమారు ఎనభై వేల వరకు రోజు భక్తులు వస్తున్నారు వాళ్ళకి దర్శనం కలిగించాలని ఎంత చక్కని ఏర్పాటు చేసినప్పటికి కూడా సంఖ్య పెరిగే కొన్ని కొంత ఇబ్బంది ఏర్పడుతుంది ఎందుకంటే బయట మనం ఎన్నైనా ఏర్పాటు చేయచ్చు కానీ లోపలికి వెళ్ళిన తర్వాత మందిరంలోకి ఆ దైవ దర్శనానికి ఉండే స్థలం సమయం అది పరిమితమైంది దాన్ని దృష్టిలో పెట్టుకొని మిగతా ప్రణాళికలని కూడా అధికారులు సిద్ధం చేస్తుంటారు దాని దృష్ట్యా విఐపిలు అనేవాళ్ళం ఎవరున్నారో మనం వచ్చినప్పుడు పరిమితంగా మన వాళ్ళని తీసుకురావడం రెండవది ఈ సంవత్సరానికి ఒకసారి వచ్చే పద్ధతి కానీ పెట్టుకుంటే దేవస్థానం నిర్వహణ పైన ఇబ్బంది కలగకుండా ఉంటుంది అందరికి కూడా మంచి అవకాశం కలుగుతుంది అనేది నా సలహా ఇది నా సూచన కూడా ప్రజాప్రతినిధులు అందరూ కూడా దాన్ని పాటించాలి ప్రజాప్రతినిధి అన్నవాళ్ళు దేవాలయానికి వచ్చినప్పుడు మరింత బాధ్యతతో మరింత ఉందాగా అవసరం ఎంతో కూడా ఉందని నేను భావిస్తున్నాను ここです。 ಹೂವುಗಳೆಲ್ಲವೂ ಪರಮಾತ್ಮನ ಸೇವೆಗಾಗಿ ಮಾತ್ರವೇ ವಿನಿಯೋಗಿಸಲ್ಪಡುತ್ತವೆ ಆದ್ದರಿಂದ ಮಹಿಳಾ ಭಕ್ತರು ತಿರುಮಲೆಯಲ್ಲಿ ಹೂವುಗಳನ್ನು ಮುಚ್ಚಿಕೊಳ್ಳಬಾರದೆಂದು ಹಾಗೂ ಉದ್ಯಾನವನಗಳಲ್ಲಿನ ಹೂವುಗಳನ್ನು ಕೊಯ್ಯಬಾರದೆಂದು